తర్వాత సినిమా 3 years అయింది గంగా పిక్చర్ చేసి. 3 years 2 years అన్నయ్య, 2 years అయింది. అదే 2 years అయింది, కొంచెం గ్యాపే. కానీ మధ్యలో వచ్చి రత్తాలు రత్తాల అన్న ఫిలం మూలంగా వచ్చి ఒక సాంగ్ మాత్రం కంపోజ్ చేశాను. మళ్ళీ చిరంజీవి గారు ఫోన్ చేశారు నాకు. నేను చిరంజీవి మాట్లాడుతున్నాను, నేను అన్నయ్య అన్నాను. సార్ ఫ్రీగా ఉంటే ఒక సాంగ్ చేసి పెడతారా నాకు అన్నారు. వెంటనే ఫ్లైట్ తీసుకుని వచ్చేసాను. ఇక్కడ సాంగ్ విన్నాను, చాలా బాగుంది. నాకు అది సాంగ్ కన్నా ఆయన పిక్చర్ చేయడమే చాలా అదృష్టం. తర్వాత ఆ సాంగ్ చేసేప్పుడు నేను అనుకున్నది, నేను నా టాలెంట్ అన్నీ ఆయనకి చూపించి ఎక్స్ట్రాడినరీగా డ్యాన్స్ చేపిద్దామని అది అనుకోలేదు. ఆయన చూసి ఆయన ఒళ్ళు, ఆయన ఏజ్, ఆయన్ని మార్నింగ్ వచ్చారంటే ఈవినింగ్ వెళ్ళేప్పుడు కంఫర్ట్గా వెళ్ళాలి, హ్యాపీగా చూసుకోవాలని అంత మాత్రం మైండ్లో పెట్టుకున్నాను. సో ఆ పిక్చర్ పెద్ద హిట్ అయింది. తర్వాత ఆ సాంగ్స్ కూడా మంచి హిట్ అయింది. మళ్ళీ మళ్ళీ ఆయన చాలా పిక్చర్ చేయాలి, దాంట్లో నేను కొరియోగ్రాఫర్గా మళ్ళీ చేయాలి. ఈ టైంలో మళ్ళీ ఇంకొకసారి స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దవాళ్ళకి, వచ్చిన ప్రెస్కి, తర్వాత యాంకరింగ్ చేసిన మీకు అందరికీ నా thanks చెప్పుకున్నాను. శివలింగ ఫిలిం April 14 వస్తుంది. మీరు గంగాలో ఎంత కామెడీ చూసారో ఆ కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది. ఇది అన్నిటికైనా ఒక 20 minutes తర్వాత కథ స్టార్ట్ అవుద్ది. ఏ పిక్చర్ అయినా ఈ ఫిలిం ఫస్ట్ సీన్లోనే కథ స్టార్ట్ అయిపోద్ది. ఫస్ట్ సీన్ నుంచి ఎండ్ దాకా నేను ఎప్పుడు చెప్తాను అందరి దగ్గర, ఒక హీరో అన్నది ఫస్ట్ సాంగ్ ఫైట్ తోటి హీరో పని ఫినిష్ అయిపోద్ది, తర్వాత కథలో వెళ్ళిపోవాలి. కథలో వెళ్ళకపోయినా మన హీరో కాదని అంటాను. ఇది ఫస్ట్ ఫ్రేమ్లో ఆ కథ వచ్చింది. ఆ కథ ఇచ్చిన వాసు గారికి మళ్ళీ ఇంకొకసారి thanks చెప్పుకుంటున్నాను. Thank you very much.